ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కర్నూలు జిల్లా కల్లూరు మండలం ఉలిందకొండ ప్రాంతంలో జరిగిన వి కావేరి బస్ దుర్ఘటన విషయంలో డ్రైవర్ లక్ష్మయ్యను ఉలిందకొండ పోలీసులు అరెస్టు చేశారు. ఇంతకు ముందే పూర్తిగా దహనమైపోయిన మృతదేహాలను డిఎన్ఏల ఆధారంగా గుర్తించి ఆయా ప్రయాణికుల బంధువులకు అందజేయడంలో కర్నూలు పోలీసులు పలు చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం మీద దృష్టి పెట్టి డ్రైవర్ను అరెస్టు చూపారు. అలాగే రెండవ అక్యూజ్డ్గా బస్సు యజమానిని కూడా ఆయన ఇంకా అరెస్టు చేయాల్సి ఉంది. ప్రమాదం జరగడానికి డ్రైవర్ నిర్లక్ష్యం కూడా కారణమని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఈ బస్సు బైకును ఢీకొట్టక ముందు పంతొమ్మిది వాహనాలు ఆ ప్రాంతంలో వెళ్లాయని, ఆయా వాహన చోదకులు జాగ్రత్తగా వెళ్లడం వల్లే ప్రమాదాలు జరగలేదని పోలీసులు చెబుతున్నారు. వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సు మాత్రం ఆ ద్విచక్ర వాహనాన్ని కొంత దూరం ఈడ్చుకు వెళ్ళింది. దీంతో నిప్పులు చెలరేగి స్కూటర్ ఇంధన ట్యాంక్ పగిలిపోయిన కారణంగా మంటలు వ్యాపించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ సంఘటనలో పంతొమ్మిది మంది ప్రయాణికులు సజీవంగా దహనమైపోయారు. ఈ కేసును పత్తికొండ డిఎస్పి వెంకట్రామయ్య దర్యాప్తు చేస్తున్నారు. సంఘటన జరగడానికి పది నిమిషాల ముందు ఆ మార్గంలో ప్రయాణించిన ముప్పై ఐదు మంది డ్రైవర్లు, ప్రయాణికులను పోలీసులు ఇప్పటికే విచారించారు. మామూలుగా ప్రమాదాలు జరిగినప్పుడు ఖచ్చితంగా డ్రైవర్ని అరెస్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ కేసులో డ్రైవర్ లక్ష్మయ్య ప్రమాదానికి కారణమైనప్పటికీ ఆయన చేసిన ప్రధాన తప్పు ఏంటంటే, ఇది భారీ స్పీడ్, అంటే నూట ఇరవై నూట నలభై మధ్య ఈ వోల్వో బస్సులు అర్ధరాత్రి పూట వెళ్తుంటాయి. ఈ క్రమంలో చిన్న ఏమరపాటు ఉన్నా ముందరున్న దేన్నైనా తప్పించడము వారికి చాలా గగనమైపోతుంది. ఈ నేపథ్యంలో అక్కడ పరిస్థితి ఏంటనేది ఆ డ్రైవర్కే తెలుసు. అయితే డ్రైవర్ ప్రమాదం జరిగిన తర్వాత స్పందించిన తీరు పూర్తిగా సమంజసంగా లేదు. కింద వెహికల్ నీకు చిక్కుకున్నప్పుడు ఏ డ్రైవర్ అయినా చేయాల్సిన పని ఏంటంటే వెంటనే ప్రయాణికులను అప్రమత్తం చేసి బస్సు నుంచి వాళ్ళని వేరు చేయాలి, దించేయాలి. అక్కడ పరిస్థితి ఏ స్థాయిలో ఉంటుందో అప్పటికప్పుడు అంచనా వేయడం ఎవరికి సాధ్యం కాదు. సో ప్రమాదం జరిగింది, ప్రయాణికులు నిద్రపోతున్నారు, డ్రైవర్ కిందికి వెళ్ళి మంటలు ఏముందో చూసి ఆర్పి ఇదంతా జరిగే లోపల చాలా ప్రమాదం జరిగిపోతుంది. కాబట్టి డ్రైవర్ ఫస్ట్ చేయాల్సింది ప్రయాణికులని అప్రమత్తం చేసి దించేయాలి బస్సు నుంచి. అదే సమయంలో ఫైర్ సేఫ్టీ మెథడ్స్, ఆ గ్యాస్ని ఆ దీని మీద మంటలు ఆర్పేదానికి వీళ్ళు చర్యలు తీసుకోవాలి. అటువంటి దీని మీద లేకుండా ఎట్లా జరిగింది, ఏం జరిగిందని వీళ్ళు ఈ పరిశోధనతోనే టైం అయిపోవడం, ఆ మంటలు కూడా అతివేగంగా వ్యాపించడం జరిగిపోవడం వల్ల ఈ ప్రధానంగా ఈ దుర్ఘటన జరిగింది. ప్రయాణికులను అప్రమత్తం చేయకపోవడమే ఇందులో డ్రైవరు, బస్సు సిబ్బంది చేసిన అతిపెద్ద తప్పిదం అని ప్రజలు అభిప్రాయపడుతున్నారు.